Hello friends, power of equity telugu ఛానల్లో స్వాగతం సుస్వాగతం. ఫ్రెండ్స్, మనం లాస్ట్ వీడియోలో ఒక స్టాక్ గురించి మనం అనాలిసిస్ చేసుకున్నాము. ఆ స్టాక్ ఇప్పుడు ప్రస్తుతానికి మార్కెట్ డౌన్ ట్రెండ్లో ఉన్నా కూడా ఆ స్టాక్ ఇప్పుడు అప్ ట్రెండ్లోనే వెళుతుంది ఫ్రెండ్స్. అంటే మీరు ఒకసారి గమనించండి, ఆ స్టాక్ ఫండమెంటల్ ఎంత స్ట్రాంగ్గా ఉందో మీరు చూసుకోండి. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో మనం డిస్కషన్ చేసుకున్నాం ఫ్రెండ్స్, మీకు చెప్పినాను ఆ స్టాక్ ఫండమెంటల్ చాలా స్ట్రాంగ్గా ఉందని. అయితే ఇటువంటి స్టాక్లో మనకు ఆపర్చునిటీ అనేది మనము వదలొద్దు ఫ్రెండ్స్. మంచి స్టాక్ వస్తే బయింగ్ చేసుకోవాలి. ఆ స్టాక్లోనే మనం హోల్డింగ్లో ఉంటే మనకు ప్రాఫిట్ అనేది చాలా మంచిగా వస్తుంది. అయితే ఆ స్టాక్ గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఆ స్టాక్ పేరు సెంచురీ ఎంకా. ఈ సెంచురీ ఎంకా స్టాక్ ఇంత పవర్ఫుల్గా ఉందంటే ఫ్రెండ్స్, మనం యాక్చువల్లీ ఈ స్టాక్ని five zero nine five hundred nine ఈ స్టాక్లో అప్పుడు మనకు లాస్ట్ వీడియోలో క్లోజింగ్ అనేది ఇచ్చేసింది. అయితే ఫైవ్ జీరో నైన్ నుంచి ఒకవేళ దీంట్లో కరెక్షన్ వచ్చినా కూడా ఫైవ్ ఎయిటీ వరకు మనం ఈ స్టాక్లో కొనుగోలు చేసుకోవచ్చు అని మనము ఆల్రెడీ లాస్ట్ వీడియోలో డిస్కషన్ చేసుకున్నాము. సెంచురీ ఇంకా టార్గెట్ కూడా మనము డిస్కషన్ చేసినాం ఫ్రెండ్స్. సిక్స్ ట్వంటీ ఈ టార్గెట్ వస్తుందని మనం అనుకున్నాము. అయితే ఈ స్టాక్ చాలా ఫండమెంటల్ స్ట్రాంగ్ ఉంది ఫ్రెండ్స్, కాబట్టి ఇటువంటి స్టాక్లో మనం ఆపర్చునిటీ అనేది వదలొద్దు. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ కూడా ఇదే విధంగా ఉంది ఫ్రెండ్స్, ఫండమెంటల్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. అయితే మార్కెట్ డౌన్ ట్రెండ్లో ఉన్నా కూడా ఆ స్టాక్లో ఎక్కువగా కరెక్షన్ అనేది రాలేదు ఫ్రెండ్స్. ఈ స్టాక్ కూడా ఫండమెంటల్ చాలా స్ట్రాంగ్గా ఉంది. ఈ స్టాక్ గురించి అంటే ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి కూడా ఇప్పుడు మనం డిస్కషన్ చేసుకుందాము. డిస్కషన్ చేసుకునే ముందు పవర్ ఆఫ్ ఈక్విటీ ఈ తెలుగు ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దాంతోపాటు బెల్ ఐకాన్ని కూడా నొక్కండి. మీ మిత్రులకు, మీ బంధువులకు, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకు కూడా ఈ ఛానల్ లింక్ ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఆ స్టాక్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
అయితే ఫ్రెండ్స్, ఈ వీక్ స్టాక్ గురించి తెలుసుకునే ముందు మనం నిఫ్టీ మరియు బ్యాంక్ నిఫ్టీ ఇండెక్స్ల గురించి మనం అనాలిసిస్ చేసుకుందాము. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ బ్యాంక్ నిఫ్టీ చార్ట్ ఓపెన్ ఉంది ఫ్రెండ్స్. ఈ బ్యాంక్ నిఫ్టీ చార్ట్ని మనం అనాలిసిస్ చేసుకుందాము. ఇక్కడ బ్యాంక్ నిఫ్టీ చార్ట్ అనేది యాక్చువల్లీ నేను వన్ అవర్లీ క్యాండిల్స్ నేను ఆల్రెడీ ఇక్కడ సెట్ చేసి పెట్టినాను ఫ్రెండ్స్. అయితే మనం ఫస్ట్ ఈ స్టాక్ని అంటే బ్యాంక్ నిఫ్టీని ఇండెక్స్ని మనము వన్ అవర్లీ చార్ట్ కాకుండా ఒక హాఫ్ అన్ అవర్ అంటే థర్టీ మినిట్స్ క్యాండిల్ తీసుకుంటాను ఫ్రెండ్స్. ఈ థర్టీ మినిట్స్ క్యాండిల్స్ ప్రకారంగా మనకు ఏ విధంగా ఉంటుందో అది మనం అనాలిసిస్ చేద్దాము. అయితే ఇక్కడ నేను థర్టీ మినిట్స్ చేసుకుంటాను ఫ్రెండ్స్. చూడండి, యథావిధిగా మనము ఏదైతే లాస్ట్ వీడియోలో డిస్కషన్ చేసుకున్నామో, ఏదైతే నేను ఈ హరిజెంటల్ లైన్ని నేను డ్రా చేసినానో ఈ లైన్ వరకు మనకు సపోర్ట్ ఉంటుందని మనం లాస్ట్ వీడియోలో డిస్కషన్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఫార్టీ ఎయిట్ థౌజండ్ ఇది ఒక సైకాలజీ లెవెల్ ఉంటుందని మనం లాస్ట్ వీడియోలో మనము డిస్కషన్ చేసుకున్నాము. కానీ యాక్చువల్లీ ఆ లెవెల్ని కూడా ఇప్పుడు బ్రేక్అవుట్ ఇచ్చేసింది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఏం చేయాలనో అది కూడా ఇప్పుడు డిస్కషన్ చేసుకుందాం. అదేవిధంగా మూవింగ్ యావరేజ్ని చూసినట్టుగా అయితే ఇక్కడ ఇది hundred days moving average, two hundred days moving average ఉంది ఫ్రెండ్స్. మళ్ళీ ఇది పింక్ కలర్ అంటే రోజ్ కలర్ కనిపిస్తుంది, ఇది fifty days moving average candles ఉంది ఫ్రెండ్స్. అయితే టూ హండ్రెడ్ డేస్ని హండ్రెడ్ డేస్ మూవింగ్ యావరేజ్ ఇక్కడ మనకు బ్రేక్ డౌన్ ఇచ్చేసింది. యాక్చువల్లీ ఇదే రేంజ్లో ఇచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి, మనం ఏదైతే ఈ సపోర్ట్ని మనము డ్రా చేసినామో ఆ సపోర్ట్ పైననే ఇక్కడ ముందే మనకు ఇక్కడ బ్రేక్ డౌన్ అనేది ఇచ్చేసింది. కానీ క్లోజింగ్ కూడా మనకు కన్ఫర్మేషన్ అనేది ఇక్కడ ఈ లైన్కి మనకు కంప్లీట్గా కన్ఫర్మేషన్ ఇచ్చేసింది. కానీ ఇటు నుంచి ఎక్కువ మటుకు కరెక్షన్ వచ్చేది లేదు ఫ్రెండ్స్. యాక్చువల్లీ మీకు ఇది అవర్లీ క్యాండల్లో ఇంకో విధంగా నేను చూపిస్తాను, కానీ ఇక్కడ ఫస్ట్ నేను ట్రెండ్ లైన్ తీసుకుంటాను ఫ్రెండ్స్. ఈ ట్రెండ్ లైన్ని చూసినట్టుగా అయితే చూడండి, ఇక్కడ నేను ఒక ట్రెండ్ లైన్ డ్రా చేస్తాను. ఈ ట్రెండ్ లైన్ డ్రా చేసినప్పటి నుంచి చూడండి, ఇక్కడ ఇటు నుంచి కంప్లీట్గా ఒక డౌన్ ట్రెండ్ అనేది ఇంకా స్టార్ట్లోనే ఉంది ఫ్రెండ్స్. డౌన్ ట్రెండ్ ఇంకా కంప్లీట్ కాలేదు, కంప్లీట్గా ఇక్కడ డౌన్ ట్రెండ్ అనేది నడుస్తూనే ఉంది. ఇది మోస్ట్లీ థర్టీ మినిట్స్ క్యాండల్లో ఉంది. అదేవిధంగా మనకు అవర్లీ క్యాండల్లో చూసుకుందాం, అవర్లీ క్యాండల్లో ఏ విధంగా ఉంది అనేది చూడండి ఫ్రెండ్స్. అవర్లీ క్యాండల్లో కూడా చూసినట్టుగా అయితే కంప్లీట్గా ఇప్పుడు మనకు డౌన్ సైడ్ కనిపిస్తుంది. ఎప్పుడైతే మనకు ఈ రేంజ్లో బ్రేక్అవుట్ ఇస్తుందో, ఇది మనం ఈ రేంజ్లో ఈ రేంజ్లో ఎప్పుడైతే బ్రేక్అవుట్ ఇస్తుందో ఫార్టీ ఎయిట్ థౌజండ్, ఇది సైకాలజీ లెవెల్ ఉంది కదా ఫ్రెండ్స్. ఈ లెవెల్ని ఎప్పుడైతే క్రాస్ చేస్తుందో అప్పుడు మార్కెట్లో ఒక మంచి మూవ్ వచ్చేలా కనిపిస్తుంది. అంతవరకు నెక్స్ట్ సపోర్ట్ అనేది మనకు ఆల్మోస్ట్గా ఈ రేంజ్లో మనకు సపోర్ట్ కనిపిస్తుంది. అది ఎంతనంటే యాక్చువల్లీ ప్రైస్ చూసుకున్నట్టుగా అయితే మనకు సపోర్ట్ అనేది మనకు కనిపిస్తుంది ఇక్కడ forty six thousand five hundred. Psychology level పరంగా చూసినట్టుగా అయితే forty six thousand five hundred ఇది మనకు ఒక సైకాలజీ లెవెల్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంతవరకు రావచ్చు ఒకవేళ వస్తే, కానీ బ్రేక్అవుట్ ఇవ్వాలంటే యాక్చువల్లీ ఈ ట్రెండ్ని మనకు రివర్సల్ చేసుకోవాలి, ఈ డౌన్ ట్రెండ్ని. అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ ఏదైతే మనం ఈ ట్రెండ్ లైన్ని సారీ హరిజెంటల్ లైన్ని డ్రా చేసినామో ఈ లైన్ని ఎప్పుడైతే బ్రేక్అవుట్ ఇస్తుందో అప్పుడు మనకు మార్కెట్లో మళ్ళీ ఒక అప్ మూవ్ అంటే ఒక ర్యాలీ అంటే అప్ సైడ్ ర్యాలీ వచ్చేలా కనిపిస్తుంది. ఈ విధంగా బ్యాంక్ నిఫ్టీ చార్ట్ ఉంది ఫ్రెండ్స్. అయితే నేను బ్యాంక్ నిఫ్టీ చార్ట్ని ఇప్పుడు డైలీ క్యాండల్లో చేసుకుంటాను. డైలీ క్యాండల్లో ఏ విధంగా ఉందో అది కూడా మనం ఒకసారి డిస్కషన్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, డైలీ క్యాండల్లో కూడా చూసినట్టుగా అయితే డౌన్ కంప్లీట్గా ఇటు నుంచి ఏదైతే ఇక్కడ టాప్ ఏర్పడిందో ఈ టాప్ నుంచి కంప్లీట్గా ఈ విధంగా డౌన్ ఫాలే ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఇంతవరకు మనకు పాజిటివ్ అనేది ఇవ్వలేదు. ఎప్పుడైతే పాజిటివ్ సిగ్నల్ ఇస్తుందో అప్పుడే మనం ఎంటర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అంతవరకు మీరు నిఫ్టీ మరియు బ్యాంక్ నిఫ్టీలో ట్రేడ్ చేస్తున్నట్టుగా అయితే మంచి నాలెడ్జ్ ఉండాలి ఫ్రెండ్స్, అయితేనే మీరు చేసుకోవచ్చు. అయితే మనకు ఇప్పుడు ఈ ట్రెండ్ లైన్ని సపోర్ట్ ఏ విధంగా ఉందో ట్రెండ్ లైన్ పరంగా కూడా ఒకసారి చూసుకుందాము. ఇక్కడ ఒక ట్రెండ్ లైన్ పెట్టుకుందాం ఫ్రెండ్స్. అదే విధంగా ఇది చూడండి, ఈ విధంగా చూసినట్టుగా అయితే మనకు ఇక్కడ ఆల్మోస్ట్గా ఈ ట్రెండ్ లైన్ ఏదైతే ఉందో ఈ ట్రెండ్ లైన్ సపోర్ట్ పరంగా మనం చూసుకున్నట్టుగా అయితే మాత్రం మనకు ఇక్కడ ఈ లెవెల్లో సపోర్ట్ కనిపిస్తుంది. అది ఎంత అంటే ఆల్మోస్ట్గా ఫార్టీ సెవెన్ థౌజండ్ అంటే సారీ ఫార్టీ సెవెన్ థౌజండ్ ఇది ఒక మనకు ఇప్పుడు సైక అంటే ఈ ట్రెండ్ లైన్ లెవెల్ని చూసినట్టుగా అయితే మనకు ఈ విధంగా సపోర్ట్ కనిపిస్తుంది. అయితే ఫ్రెండ్స్ ఆల్మోస్ట్గా అయితే మనం ఇక్కడ ఇదొక సపోర్ట్ అనుకుందాము. అదేవిధంగా ఈ సపోర్ట్ని బ్రేక్ చేసిందంటే మనకు ఇక్కడ ఒక సపోర్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ రెండు సపోర్ట్ని కూడా బ్రేక్ డౌన్ ఇస్తే లాస్ట్ సపోర్ట్ ఇది ఉంటుంది ఫ్రెండ్స్. దీనికి మాత్రం అంటే ఈ సపోర్ట్ని మాత్రం డౌన్ చేయదు ఫ్రెండ్స్. ఈ విధంగా మార్కెట్ అనాలిసిస్ ఉంది. అంటే ఆల్మోస్ట్గా మనము సైకాలజీ లెవెల్ పరంగా చూసినట్టుగా అయితే ఫార్టీ ఫైవ్ థౌజండ్ అంటే ఫార్టీ ఫైవ్ థౌజండ్ని బ్రేక్ చేయాలంటే చాలా కష్టంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇటు నుంచి ఒకవేళ వచ్చినా కూడా ఇటు నుంచి నిఫ్టీ అంటే బ్యాంక్ నిఫ్టీ అప్ సైడ్ వెళ్ళేది ఫ్రెండ్స్, కానీ డౌన్ సైడ్లో వచ్చేది చాలా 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 తక్కువ ఛాన్సెస్ ఉంది. ఇదే విధంగా మనం ఇప్పుడు బ్యాంక్ నిఫ్టీ చార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. అయితే నిఫ్టీ చార్ట్ గురించి మనం ఇప్పుడు అనాలిసిస్ చేసుకుందాము. అయితే ఇక్కడ నేను నిఫ్టీని టైప్ చేస్తాను ఫ్రెండ్స్, నిఫ్టీ. కానీ ఫ్రెండ్స్ stock market లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మీకు అనుభవం ఉండాలి ఫ్రెండ్స్. అనుభవం లేకుంటే మాత్రం మీకు లాస్ అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను బ్యాంక్ నిఫ్టీ చార్ట్ని నేను ఆల్రెడీ ఓపెన్ చేసేసినాను. ఈ బ్యాంక్ నిఫ్టీ చార్ట్ని డైలీ క్యాండల్లో చూసినట్టుగా అయితే ఇదైతే యాక్చువల్లీ నేను అనాలిసిస్ చేసి పెట్టినాను ఫ్రెండ్స్ ఆల్రెడీ. ఇక్కడ ఏదైతే ఈ డౌన్ ట్రెండ్ లైన్ ఏదైతే ఉందో డౌన్ ట్రెండ్ లైన్ని ఇప్పటి వరకు అసలు బ్రేక్అవుట్ ఇవ్వలేదు ఫ్రెండ్స్. కంటిన్యూగా ఇక్కడ డౌన్ సైడ్ ఈ విధంగా డౌన్ ట్రెండే నడుస్తుంది. కానీ ఆల్మోస్ట్గా ఇక్కడ మనకు ఒక సపోర్ట్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ సపోర్ట్ని చూసినట్టుగా అయితే ఈ రేంజ్లో ఒక సపోర్ట్, మంచి సపోర్ట్ కనిపిస్తుంది. ఈ సపోర్ట్ని బ్రేక్అవుట్ చేస్తే మాత్రం మళ్ళీ మార్కెట్లో ఒక కొత్త లో వచ్చేలా కనిపిస్తుంది. అంటే ఆల్మోస్ట్గా ఈ రేంజ్లో వచ్చేలా కనిపిస్తుంది. అంటే ఆల్మోస్ట్గా లో అది ఎంత అంటే మీకు డైరెక్ట్ ఆ పాయింట్ దగ్గర నేను చూపిస్తాను. ఎంత ట్వంటీ వన్ థౌజండ్ ఆల్మోస్ట్గా hundred, twenty one thousand one hundred ఇది ఆల్మోస్ట్గా వచ్చేలా కనిపిస్తుంది. కానీ ఇప్పటి వరకు ఇంకా బ్రేక్అవుట్ అనేది బ్రేక్డౌన్ అనేది ఇక్కడ ఇవ్వలేదు ఫ్రెండ్స్. ఒకవేళ ఈ సైట్ని ఇక్కడ ఏదైతే ఈరోజు అంటే శుక్రవారం నాడు గ్రీన్ క్యాండల్ ఏర్పడిందో ఆ గ్రీన్ క్యాండల్ని యాక్చువల్లీ థర్స్డే రోజు ఏదైతే ఈ హై ఉందో ఈ హైని ఎప్పుడైతే బ్రేక్అవుట్ ఇస్తుందో అప్పుడు మాత్రం మళ్ళీ మార్కెట్ అప్ సైడ్ వెళ్ళనికే రెడీ అవుతుంది. కానీ అంతవరకు ఒక సైడ్ వే జోన్లో లేకపోతే డౌన్ సైడ్లో మార్కెట్ ఉండేలా కనిపిస్తుంది. అయితే ఫ్రెండ్స్ మనం ఇప్పుడు దీనికి అవర్లీ క్యాండల్లో చూసుకుందాము. అవర్లీ క్యాండల్ కాకుండా ఫస్ట్ థర్టీ మినిట్స్ తీసుకుంటాను. థర్టీ మినిట్స్లో చూసినట్టుగా అయితే అయితే ఫ్రెండ్స్ ఈ డౌన్ ట్రెండ్ లైన్ని చూసినట్టుగా అయితే చూడండి, మనం డే క్యా డైలీ క్యాండల్లో ఏ విధంగా అయితే మనం డ్రా చేసినామో అదే విధంగా హాఫ్ అవర్లీ అంటే థర్టీన్ మినిట్స్ క్యాండల్లో కూడా ఇక్కడ ఒక రెసిస్టెన్స్, ఇక్కడ ఒక రెసిస్టెన్స్, అదేవిధంగా ఇక్కడ ఒక రెసిస్టెన్స్. ఈ కంప్లీట్గా ఇక్కడ ఏదైతే రెసిస్టెన్స్లో ఉన్నాయో ఈ రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ ఇవ్వలేదు ఫ్రెండ్స్ ఇంకా ఇంతవరకు. ఒకవేళ మార్కెట్ని ఇటు నుంచి రివర్సల్ వెళ్ళాలంటే ఆల్మోస్ట్గా ఇక్కడ ఏదైతే రెసిస్టెన్స్ ఉందో ఈ రెసిస్టెన్స్ని ఇక్కడ బ్రేక్అవుట్ ఇవ్వాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ డౌన్ ట్రెండ్ లైన్ని బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఏదైతే ఈ రెసిస్టెన్స్ ఏర్పడిందో ఈ రెసిస్టెన్స్ని కూడా ఇక్కడ మనకు బ్రేక్అవుట్ ఇవ్వాలి. ఈ విధంగా అయినా సరే ఈ విధంగా మనకు బ్రేక్అవుట్ ఇవ్వాలి. ఆ బ్రేక్అవుట్ ఇస్తేనే మాత్రం మనకు టార్గెట్ అనేది ఈ పాయింట్కి వస్తుంది. అయితే ఈ పాయింట్ను కూడా మనకు బ్రేక్అవుట్ ఇచ్చేసిందంటే ఇటు నుంచి కంప్లీట్గా ఆల్మోస్ట్గా మనకు నిఫ్టీ అనేది ఇక్కడ ఈ రేంజ్కి వచ్చేస్తుంది. అంటే ట్వంటీ టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇదొక రెసిస్టెన్స్ ఉంది మనకు ఆల్మోస్ట్గా ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ చూసినట్టుగా అయితే twenty two thousand three hundred and fifty ఇక్కడ ఒక రెసిస్టెన్స్ ఉంది. అయితే ఇదే విధంగా ఇక్కడ ఇంకో ఇంకో రెసిస్టెన్స్ అనేది twenty two thousand one fifty. ఈ విధంగా మల్టిపుల్ రెసిస్టెన్స్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ మల్టిపుల్ రెసిస్టెన్స్ని బ్రేక్ డౌన్ బ్రేక్అవుట్ ఇచ్చేస్తే మార్కెట్లో అప్ మూవ్ వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి మార్కెట్లో డౌన్ఫాల్ వచ్చే కారణం ఒకటే ఫ్రెండ్స్, ఎఫ్ఐ వల్ల సెల్లింగ్ ఎక్కువగా అయింది. అది ఎందుకంటే ఇప్పుడు మనకు మన ఇండియాలో ఇప్పుడు ఎలక్షన్ ఈవెంట్స్ ఉన్నందువలన ఎలక్షన్ ఎప్పుడైనా సరే మీరు లాస్ట్ హిస్టరీ కూడా మీరు తీసి చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడైతే ఎలక్షన్ దగ్గరకు ఉంటుందో అప్పుడు మాత్రం మార్కెట్లో మాత్రం ఖచ్చితంగా ఒక డౌన్ఫాల్ అనేది వస్తూ ఉంటుంది. అంటే ఓవరాల్గా టోటల్ మార్కెట్లో ఇప్పుడు డౌన్ ట్రెండ్ అనేది నడుస్తుంది. అయినా కూడా ఇటువంటి డౌన్ ట్రెండ్లో మనకు మంచి స్టాక్లు కూడా దొరుకుతాయి ఫ్రెండ్స్. అంటే డౌన్ ట్రెండ్లో మనకు మంచి ఆపర్చునిటీ ఉంటాయి. అయితే ఫ్రెండ్స్, మనం ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి ఒకసారి అనాలిసిస్ చేసుకుందాము. ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి మనం అనాలిసిస్ చేసుకుంటే మనకు మార్కెట్లో డౌన్ ట్రెండ్ ఉన్నా కూడా ఆ స్టాక్లు అప్ ట్రెండ్లో ఉన్నాయి. అయితే ఆ స్టాక్ పేరు బిర్లా ఫ్యాషన్. ఈ బిర్లా ఫ్యాషన్ స్టాక్ చూడండి ఫ్రెండ్స్, మార్కెట్లో డౌన్ ట్రెండ్ ఉన్నా కూడా ఈ స్టాక్లో మనకు ఒక మంచి ఆపర్చునిటీ వస్తుంది. ఇది డైలీ క్యాండల్లో సారీ ఇది థర్టీ మినిట్స్ క్యాండల్లో చూసినట్టయితే ఇక్కడ ఒక మంచి ప్యాటర్న్ని ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చేసింది. అయితే ఈ బ్రేక్అవుట్ని మనకు ఇది ఈ థర్టీ మినిట్స్ బ్రేక్అవుట్ అనేది మనకు స్వింగ్ ట్రేడింగ్ లేకపోతే బీటీఎస్టీ ఉంటుంది ఫ్రెండ్స్. అంతేకాని ఇప్పుడు మనము ఈ స్టాక్ గురించి అనాలిసిస్ చేసేది మనము ఆల్మోస్ట్గా అంటే డైలీ క్యాండల్లో కాకుండా మనం వీక్లీ క్యాండల్స్ మరియు మంత్లీ క్యాండల్లో ఆల్మోస్ట్గా ఎక్కువగా మనం అనాలిసిస్ చేస్తూ ఉంటాము. అయితే ఇక్కడ నేను ఇప్పుడు వీక్లీ క్యాండల్ తీసుకుంటాను ఫ్రెండ్స్. వీక్లీ క్యాండల్ పరంగా మనం ఈ స్టాక్ని చూసినట్టుగా అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏదైతే ఈ స్టాక్లో మార్కెట్లో డౌన్ ట్రెండ్ ఉన్నా కూడా ఈ స్టాక్లో అప్ ట్రెండ్ నడుస్తుంది. చూడండి, ఇక్కడ ఒక రైజింగ్ ప్యాటర్న్ రైజింగ్ ప్యాటర్న్ అనేది ఏర్పడింది ఫ్రెండ్స్. ఈ ప్యాటర్న్ని చూడండి ఏ విధంగా ఈ వెళ్తుందో చూడండి. ఇక్కడ మనకు బ్రేక్ డౌన్ ఇచ్చేసింది, కానీ ఈ బ్రేక్ డౌన్ ఇచ్చి ఇటు నుంచి మళ్ళీ ఒక అప్ మూవ్ వెళ్ళింది. అప్ మూవ్ వెళ్ళి ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చేసింది ఫ్రెండ్స్. బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు మార్కెట్లో ఏదైతే కరెక్షన్ నడుస్తుందో ఈ కరెక్షన్లో కొద్దిగా ఈ స్టాక్ ఇక్కడ పుల్ బ్యాక్ అనేది మనకు అయ్యింది, అంటే ఒక కరెక్షన్ అయ్యింది ఫ్రెండ్స్. అయితే ఇటు నుంచి ఈ స్టాక్ ఆల్మోస్ట్గా పైకి వెళ్ళేదే ఫ్రెండ్స్. కాబట్టి ఆదిత్య బిర్లా ఫ్యాషన్ ఈ స్టాక్ మాత్రం మనకు ఒక ఇప్పుడు ప్రస్తుతానికి బయింగ్ ఆపర్చునిటీ అనేది కనిపిస్తుంది ఈ స్టాక్లో. అయితే ఫ్రెండ్స్, ఇది రైజింగ్ బ్రిడ్జ్ని ఏ విధంగా మనకు బ్రేక్అవుట్ ఇచ్చేసిందో ఈ రేంజ్లో నుంచి మనకు మంచి కరెక్షన్ అయ్యి ఇప్పుడు ఆల్మోస్ట్గా టూ ఫిఫ్టీ సిక్స్ అంటే టూ ఫిఫ్టీ సెవెన్ అనుకోండి, ఈ రేంజ్లో మనకు క్లోజింగ్ అనేది ఇచ్చింది. అదేవిధంగా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మంచి ఒక చిన్న వీక్లీ క్యాండల్లో మనకు ఒక హ్యామర్ ప్యాటర్న్ ఏర్పడింది. హ్యామర్ ప్యాటర్న్ ఇటు నుంచి ఆల్మోస్ట్గా మీరు ఈ రేంజ్లో కొనుగోలు చేసుకోవచ్చు. చేసుకోవాలంటే టూ ఫిఫ్టీ సెవెన్ నుంచి దీంట్లో మళ్ళీ కొద్దిగా కరెక్షన్ వచ్చినా కూడా ఆల్మోస్ట్గా టూ ఫార్టీ ఈ రేంజ్ వరకు మనకు ఈ స్టాక్లో కొనుగోలు చేసుకోవచ్చు. అయితే స్టాప్ లాస్ మాత్రం మీరు ఖచ్చితంగా పెట్టుకోండి ఫ్రెండ్స్. స్టాప్ లాస్ పెట్టకుండా ఏ స్టాక్లో అయినా మీరు బయింగ్ చేసుకోకండి. ఆదిత్య బిర్లా ఫ్యాషన్లో స్టాప్ లాస్ మనకు వస్తుంది ఆల్మోస్ట్గా ఈ రేంజ్లో. ఈ రేంజ్లో మనకు స్టాప్ లాస్ వస్తుంది. ఆ స్టాప్ లాస్ ఎంతనో అది కూడా మీకు చెప్తాను ఫ్రెండ్స్. కానీ టార్గెట్ మాత్రం మనకు మంచి టార్గెట్ లభించేలా కనిపిస్తుంది. ఆల్మోస్ట్గా ఇక్కడ ఈ రేంజ్ వరకు అంటే త్రీ ట్వంటీ అయితే మనకు ఫస్ట్ టార్గెట్ ఆదిత్య బిర్లా ఫ్యాషన్లో మనకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ త్రీ ట్వంటీని బ్రేక్అవుట్ ఇచ్చేస్తే ఆల్మోస్ట్గా మనకు సెకండ్ టార్గెట్ అనేది త్రీ ఫిఫ్టీ ఇంతవరకు మనకు వచ్చేలా కనిపిస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఇటువంటి స్టాక్ని మనము ఆపర్చునిటీ వదలొద్దు ఫ్రెండ్స్. ఇటువంటి స్టాక్లోనే మనం కొనుగోలు చేసుకోవాలి. అయితే ఇదే విధంగా అనాలిసిస్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్, మీకు మంచి ప్రాఫిట్ వస్తుంది.
అయితే ఫ్రెండ్స్, ఆ స్టాక్ల గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేసుకున్నాము. ఇదే విధంగా ఏదైనా స్టాక్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే అనాలిసిస్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు అనాలిసిస్ చేయడం రాకుంటే ఫైనాన్షియల్ అడ్వైజ్ మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. Without financial advice, without analysis చేయకుండా మీరు స్టాక్లో ఎంట్రీ చేసుకోకండి. ఈ వీడియో ఏదైతే నేను రికార్డ్ చేస్తున్నానో ఫ్రెండ్స్, నా అనుభవం మాత్రమే మీకు నేను షేర్ చేస్తున్నాను. ఏదో మీకు గైడెన్స్ ఇవ్వాలని లేకపోతే మీకు టిప్ ఇవ్వాలని నేను వీడియో రికార్డ్ చేయటం లేదు ఫ్రెండ్స్. నా అనుభవం మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను. మీకు గైడెన్స్ ఇవ్వడానికి లేకపోతే టిప్ ఇవ్వడానికి నేను సెబీ రిజిస్టర్ని కాదు. అయితే ఇదే విధంగా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు.